Hi, this is Durga Sriram, cricket analyst. 6 వికెట్లు తీసిన మిచెల్ స్టార్క్ తన కెరీర్లోనే ఒక ఇన్నింగ్స్లో హైయెస్ట్ వికెట్లు తీసి అసలు విమర్శకులకి కొంచెం గట్టిగా సమాధానం చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు ఆస్ట్రేలియా మీడియా అంతా కూడా గత కొంతకాలం నుంచి ఇంకా స్టార్క్ లాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ పస అయిపోయింది, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు సెకండ్ టెస్ట్లో ఒక ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీయడంతో ఈరోజు గట్టి సమాధానం చెప్పినట్టయింది. అట్ the same time Bharat నడ్డి విడిచినట్టయింది. 6 వికెట్లతోటి కోలుకోలేని దెబ్బతీశాడు Mitchell Starc. At the same time మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి మంచి ఇన్నింగ్స్ ఆడి 50 చేయలేకపోయాడు, కానీ మంచి ఇన్నింగ్స్ ఆడి అందరి దృష్టిని ఆకర్షించాడు. అట్ the same time మంచి మంచి షాట్స్ కొట్టి తన కెపాసిటీ ఏంటి, క్యాపబిలిటీ ఏంటి అనేది మళ్ళీ ఇంకోసారి బీసీసీఐకి, టీమిండియాకి, అట్ the same time అందరికీ కూడా, అంటే క్రికెట్ అభిమానులందరికీ కూడా ఒక్కసారి తన కెపాసిటీ ఏంటి అనేది ఒకసారి చూపించడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్లోనూ అలాగే 40+ కొట్టాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో, సెకండ్ ఇన్నింగ్స్లో 40+ కొట్టాడు. ఇప్పుడు కూడా సెకండ్ టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా 40+ హై కొట్టి హైయెస్ట్ స్కోరర్గా ఉన్నాడంటే తన గురించి రాబోయే రోజుల్లో మనం ఇంకా చాలా మాట్లాడుకోవాల్సిన ఒక క్రికెటర్గా ఎదుగుతున్నాడు Nitish Kumar Reddy. At the same time bowling విషయంలో కూడా కొంచెం ఇంకా అతను ఆ బౌలింగ్లో కొంచెం పదును పెట్టుకుని మంచి బౌలర్గా కూడా షైన్ అయితే కనుక ఇండియాకి ఒక గొప్ప ఆల్రౌండర్ మళ్ళీ దొరికే అవకాశం ఉంది. ఇప్పుడున్న హార్దిక్ పాండ్యా మాటి మాటికి చాలాసార్లు ఏదో రకంగా మిస్ అవుతున్న, టీంలో మిస్ అవుతున్న సందర్భంలో రీప్లేస్మెంట్గా కూడా ఒకవేళ నితీష్ కుమార్ రెడ్డి ఉంటాడు, ఇంకా అసలు గట్టిగా మాట్లాడితే హార్దిక్ పాండ్యాని మర్చిపోయే పరిస్థితులు కూడా తీసుకొస్తాడేమో అన్న స్థాయిలో అతని పెర్ఫార్మెన్స్ ఉంది. సో ఇది ఈరోజు మనకి ఒక మంచి విషయం. అయితే మిగతాదంతా కూడా ఆస్ట్రేలియానే పింక్ బాల్ టెస్ట్లో పూర్తి డామినేషన్ చేసింది. మొదటి రోజు అన్ని సెషన్స్లోనూ కూడా ఆస్ట్రేలియానే డామినేట్ చేసింది. కేవలం 180 పరుగులకే ఇండియాని ఆల్అవుట్ చేయగలిగింది. సమాధానంగా మళ్ళా కేవలం ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి 86 పరుగులు చేసింది. కేవలం ఒకటే వికెట్ పడింది. కాబట్టి రేపు చాలా కీలకం. రేపు ఫస్ట్ సెషన్ అనేది చాలా కీలకంగా మారిపోతుంది. ఈ ఫస్ట్ సెషన్లో కనుక మనం ఏమాత్రం డామినేట్ చేయకపోతే మాత్రం చాలా గడ్డు పరిస్థితులు ఈ టెస్ట్లో ఇండియాకి ఎదురయ్యే అవకాశం ఉంది.
టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నాడు రోహిత్ శర్మ. అది వర్కౌట్ కాలేదు పింక్ బాల్ టెస్ట్లో. ఎందుకంటే very first ball, innings very first ball, మ్యాచ్లో వెరీ ఫస్ట్ బాలే golden duck. Last time century చేసిన యశస్వి జైస్వాల్ గోల్డెన్ డక్ ఫస్ట్ బాల్కే అవుట్ అయిపోయాడు ఎల్బీడబ్ల్యూగా. అది కూడా మిచెల్ స్టార్క్ వికెట్. కానీ ఆ తర్వాత నుంచి శుభ్మన్ గిల్ ఆడిన విధానం ఏదైతే ఉందో మెచ్చుకోవాలి. ఎందుకంటే కనుక మొన్నటిదాకా అసలు ఆడతాడా ఆడ్డా అని కొంచెం గాయాల పాలైన శుభ్మన్ గిల్ మన ప్రాక్టీస్ మ్యాచ్లో బాగానే ఆడాడు. అదే కాన్ఫిడెన్స్తో ఈ మ్యాచ్లో కూడా రావడం 4 తోటి స్టార్ట్ చేసి ఆడినంతసేపు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆడాడు. సరే, ఎక్కువ పరుగులు చేయలేకపోయాడు అనేది వేరే విషయం, కానీ ఆడినంతసేపు శుభ్మన్ గిల్కి అలాగే కేఎల్ రాహుల్కి కూడా ఇద్దరికి మధ్య ఏదైతే పార్ట్నర్షిప్ ఉందో అదే కొంత కాపాడింది మనం. ఆ తర్వాత నుంచి వికెట్లు టపటప రాలిపోయినాయి. ఫస్ట్ బాల్కే వికెట్ కోల్పోయిన దగ్గర నుంచి మళ్ళా రెండో వికెట్ పడకుండా కొంచెం శుభ్మన్ గిల్లును అలాగే కేఎల్ రాహుల్ చాలా అడ్డం పడ్డారు. కానీ కేఎల్ రాహుల్కి ఒకే ఓవర్లో 2 సార్లు లైఫ్ వచ్చింది. ఒక బాల్ ఏమో ఇలా గ్లౌకి తగిలి వెళ్ళిపోయింది, కీపర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది అనుకుని కేఎల్ రాహుల్ బయటికి కూడా వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాడు. కానీ తీరా చూస్తే అది నో బాల్ అయింది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అది నో బాల్ కాబట్టి not out అని కాదు, అసలు యాక్చువల్గా కూడా not out. అది తీరా చూస్తే అసలు ఎక్కడ తాకినట్టుగా, బ్యాట్కి తాకినట్టు కానీ గ్లౌకి తాకినట్టు కానీ మనకి రీప్లేలో కనపడలా. సో తొందరపడి కేఎల్ రాహుల్ అవుట్ అయిపోయాను అనుకుని వెళ్ళిపోదాం అనుకున్న లోపు అది నో బాల్ అవడంతో మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఎనీవే అక్కడ ఇమీడియట్గా అదే ఓవర్లో మళ్ళీ స్లిప్స్లో క్యాచ్ మిస్ అయింది. అది కూడా బౌన్స్, ఎక్కువ బౌన్స్ అయిన బాల్ని స్లిప్లోకి క్యాచ్ ఇచ్చాడు, క్యాచ్ వదిలేసాడు. మెక్స్వీని అనుకుంటా వదిలేసింది ఏదో మొత్తానికి అక్కడ అవుట్ అయ్యే ప్రమాదం తప్పించుకున్నాడు. కానీ తర్వాత మళ్ళీ అలాగే అవుట్ అయ్యాడు. అలా ఈ ఓవర్ బౌన్స్, ఎక్కువ బౌన్స్ అయిన బాల్కే మళ్ళీ స్లిప్స్లోకి క్యాచ్ ఇచ్చి గల్లీలో క్యాచ్ ఇచ్చాడు. గల్లీలో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీ కూడా ఎక్కువసేపు నిలవలేకపోయాడు. విరాట్ కోహ్లీ కూడా ఒక 4 కొట్టాడు. తర్వాత ఆ 4 కొట్టిన విధానం చూస్తే బాగానే ఉంది, కరెక్ట్ లైలో ఉన్నాడేమో అనుకున్న టైంలో మళ్ళీ ఒక ఎక్కువ బౌన్స్ అయిన బాల్ని ఆడడంలో వదిలేయాల్సిన బాల్ని ఆడేసి అది కూడా తను కూడా స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఇంకా అక్కడి నుంచి చూస్తే రోహిత్ శర్మ కాసేపు ఆడినా కూడా ఈ ఇన్ స్వింగ్ లోపలికి ఇన్కట్ అయిన బాల్కి ఎల్బీడబ్ల్యూగా రోహిత్ శర్మ అవడం ఇవన్నీ కూడా మనం చూసాం. ఓవరాల్గా చూస్తే మన వాళ్ళది పెద్దగా చెప్పుకోదగ్గంత ఇన్నింగ్స్ మనకి ఎక్కడా కనబడలా.
సో ఎనీవే, కానీ వాళ్ళు మాత్రం కేవలం ఒకటే వికెట్ పడింది. తర్వాత ఇంకొక బాల్, ఇంకొకటి ఏంటంటే రిషబ్ పంత్ కూడా ఓవర్గా ఎక్కువ బౌన్స్ అయిన బాల్కే కొంచెం బాగా హైట్కి వెళ్ళింది, పైకి తగిలి వెళ్ళిపోయింది, అన్ప్లేయబుల్. అంటే దానికి కారణం కూడా ఏంటంటే రిషబ్ పంత్కి రియాక్ట్ అవ్వడానికి టైం కూడా సరిపోలేదు. దానికి కారణం ఏంటంటే వికెట్ల కన్నా కూడా క్రీజ్ కన్నా కూడా చాలా ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆ చాలా ముందుకు వచ్చి నిలబడడంలో బాల్ ఎక్కువ బౌన్స్ అయ్యేసరికి రియాక్ట్ అయ్యే టైం సరిపోలేదు, ఎక్కువ బౌన్స్ వచ్చేసింది. సో దాంతో రిషబ్ పంత్ అవుట్ అయ్యాడు. ఇట్లా చూసుకుంటే అసలు పింక్ బాల్ స్పెషాలిటీనే అది, పింక్ బాల్ స్పెషాలిటీనే. అందులో ఆస్ట్రేలియాలో పింక్ బాల్ స్పెషాలిటీనే. అవి మామూలుగా వచ్చే రెడ్ బాల్ కన్నా కూడా ఎక్కువ బౌన్స్ అవుతుంది, వైట్ బాల్ కన్నా రెడ్ బాల్ కన్నా కూడా పింక్ బాల్ ఎక్కువ బౌన్స్ అవుతుంది. ఇవాళ ఆ బౌన్స్కి చాలా ఇబ్బంది పడినట్టే కనపడింది మన వాళ్ళు. అలాగే చాలా వికెట్లు కూడా చూసాం. At the same time Mitchell Starc ఇవాళ బౌలింగ్ వేసిన విధానం కూడా చాలా బాగా ఉంది. కానీ రిప్లైగా మన వాళ్ళు బౌలింగ్ వేస్తున్నప్పుడు అది ఏదైతే వాళ్ళ దగ్గర ఆ బౌన్స్ వచ్చిందో మన వాళ్ళు అంత బౌన్స్ని తీసుకురావడం కానీ, ప్రత్యేకించి ఆ ఇన్ కట్టర్ ఏదైతే ఉందో, ఈ రోహిత్ శర్మ అవుట్ అయినా కూడా, లేదంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు అవుట్ అయినా కూడా ఆ ఇన్ కట్టర్ డెలివరీకి అవుట్ అయ్యారు. ఆ ఇన్ కట్టర్ డెలివరీకి మన వాళ్ళు చాలా తక్కువ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో అది ఇన్ కట్టర్ గురించి సారీ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ ఇన్ కట్టర్ డెలివరీ గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఆ ఇన్ కట్టర్ డెలివరీలు మన వాళ్ళు వేయడంలో కొంచెం తక్కువగా వేసారేమో అనిపించింది. ఎందుకంటే సిరాజ్ లాంటి వాళ్ళు ఆ ఇన్ కట్టర్ డెలివరీ తోటి అంతకుముందు అనేక వికెట్లు తీయడం మనం చూసాం. కానీ ఈరోజు చూస్తే సిరాజ్ బౌలింగ్లో ఆ ఇన్ కట్టర్ డెలివరీ అనేది మిస్ అయింది. అదే బయటకు వేస్తున్నాడు కానీ ఆ ఇన్ కట్టర్ డెలివరీ వేయట్లేదు. ఆ ఇన్ కట్టర్ డెలివరీ ఎప్పుడైతే వేస్తాడో అసలు ఇన్కట్ అవుతుందా లేదా అవుట్ స్వింగ్ అవుతుందా అనేది చిన్న డౌట్ ఎప్పుడు కూడా బ్యాట్స్మెన్ మైండ్లో ఉంటుంది. అందువల్ల ఎలా ఆడాలన్న చిన్న కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాంటప్పుడే వికెట్లు వస్తాయి. కానీ మరి ఎందుకన్నా సిరాజ్ ఈరోజు ఎక్కువ వేయలేదు. ఒక హర్షిత్ రాణా వేసిన ఒకటి మాత్రం ఆల్మోస్ట్ వికెట్ వచ్చిందేమో అనిపించింది, అది కూడా ఇన్కటర్ డెలివరీ, కానీ అవ్వలేదు. వచ్చిన ఒకే ఒక్క వికెట్ బుమ్రాకి వచ్చింది, అది కూడా స్లిప్స్లో రోహిత్ శర్మ క్యాచ్ పడడంతో ఆ వికెట్ వచ్చింది. ఎనీవే ఓవరాల్గా ఈరోజు అయితే మాత్రం మన వాళ్ళు అనుకున్నంత పెర్ఫార్మెన్స్ చేయలేదు. డామినేషన్ అంతా కూడా ఆస్ట్రేలియన్స్ ఇదే డామినేషన్గా ఉంది. రేపు మార్నింగ్ ఫస్ట్ సెషన్లో కనుక మనం వాళ్ళని డామినేట్ చేయకపోతే, వికెట్లు ఒకటి కానీ రెండు కానీ వికెట్లు ఇమీడియట్గా మనం తీయకపోతే మాత్రం బ్యాట్స్మెన్ సెటిల్ అయిపోయి ఉన్న బ్యాట్స్మెన్ ఇద్దరు కూడా సో వాళ్ళు కంటిన్యూ అయితే అదొక పెద్ద ఇబ్బంది. తర్వాత నుంచి కూడా అందులో ఇప్పుడు ఎక్కువగా నైట్ టైమే ఇబ్బంది పడాల్సి వస్తుంది ఈ పింక్ బాల్ తోటి. ఆ వైట్ మార్నింగ్ టైం కన్నా కూడా నైట్ టైం ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. లైట్ ఉన్నప్పుడు కన్నా కూడా ఫ్లడ్ లైట్స్లో ఇంకొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఫ్లడ్ లైట్లు కాంతిలోనే వాళ్ళు బాగా ఆడారు. రేపు మార్నింగ్ అంతా కూడా మామూలు లైట్లో ఆడతారు, డే లైట్లో ఆడతారు. డే లైట్లో ఆడినప్పుడు ఇంకొంచెం ఇబ్బంది తక్కువ ఉంటుంది. అందులో ఇవాళ ఇంకోటి ఏంటంటే ఇవాళ యాక్చువల్గా ఇవాళ మనకి ఆ ఓవర్ కాస్ట్ అయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఆస్ట్రేలియా వాళ్ళు బ్యాటింగ్ వచ్చిన కండిషన్స్ అప్పుడు, కానీ అప్పుడు మనం వికెట్లు తీయడంలో ఫెయిల్ అయ్యాం ఈరోజు. రేపు అలా ఓవర్ కాస్ట్ అవుతుందనేమి వాతావరణ శాఖ ఏం చెప్పట్లేదు. సో క్లియర్గా ఉంటుంది, స్కై అంతా క్లియర్గా ఉంటుంది. అందులో డే లైట్లో ఆడటం అంటే కొంచెం వాళ్ళకి ఇంకా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రెగ్యులర్గా అక్కడ అలవాటు, పింక్ బాల్ తోటి ఆడటం అనేది వాళ్ళకి అలవాటు. మనకంటే కొంచెం అలవాటు తక్కువ, కానీ అక్కడ పింక్ బాల్ తోటి వాళ్ళకి ఆడడం అలవాటు కాబట్టి రేపు ఇంక ఈజీగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా బుమ్రా మీద మనం ఆశలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ డెక్ బౌలింగ్ అంటే ఏంటంటే అలా బాల్ని గుద్ది బౌన్స్ చేయాల్సిన పరిస్థితులే ఉంటాయి. అది కొంచెం ఎక్కువగా చేయగలిగింది బుమ్రానే చేయగలుగుతాడు కాబట్టి బుమ్రానే రేపు ఎక్కువ మనకి ఆశలు పెట్టుకోదగిన బౌలరు. అంటే మూడో రోజు నుంచి కొంచెం ఏమన్నా అశ్విన్ ఏమన్నా కొంచెం ఉపయోగపడతాడేమో, మరి రెండో రోజు ఎంతవరకు ఉపయోగపడతాడు చూడాలి. సో బౌలింగ్ పరంగా చూస్తే మాత్రం ఎక్కువగా రేపు మనం బుమ్రా మీద మళ్ళీ ఆధారపడాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే మన వాళ్ళు ఆ బాల్ని పిచ్చికి గుద్ది బౌన్స్ చేయడంలో కొంచెం విఫలమవుతున్నారు. ఎంతసేపు స్వింగ్ మీద వెళ్తున్నారు తప్ప ఏదైతే ఆ speciality, pink ball speciality over bounce అయ్యే అవకాశం ఉందో ఆ అవకాశాన్ని మన వాళ్ళు ఇంకా గట్టిగా ఉపయోగించుకోవట్లేదు. సిరాజ్ కానీ హర్షిత్ రాణా కానీ పూర్తిగా ఉపయోగించుకోవట్లేదు. దాన్ని ఉపయోగించుకోవడం, ఆ బౌన్స్ని ఉపయోగించుకోవడం, ఎక్స్ట్రా బౌన్స్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా బౌన్స్ని ఉపయోగించుకోవడం, దాన్ని మనం క్యాష్ చేసుకోవడం అనేది రేపు ఫస్ట్ సెషన్లో కనుక చేయకపోతే మాత్రం మనకు కొంచెం టఫ్ అవుతుంది. చూద్దాం రేపు ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన రెండు channels, Vedanta channel, cricket Vedanta channel రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రికెట్ వేదాంత ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఇంకా కొంతమంది వేదాంత అయితే అందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కానీ క్రికెట్ వేదాంత పర్టికులర్గా క్రికెట్ మీదే వీడియోలు వస్తుంటాయి కాబట్టి క్రికెట్ వేదాంతాన్ని కూడా క్రికెట్ ప్రేమికులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.